జ్యోతిలక్ష్మి సినిమాలో మీకు ఆ క్యారెక్టర్ ఎట్లొచ్చింది బాబాయ్?
అది మిరాక్ అని ఒక రైటర్ ఉన్నాడు. ఆయన మన ఆర్జీవి గారిది సత్య టూ చేసేటప్పుడు ఆయన రైటర్ నన్ను పిలిచారు ఆడిషన్స్కి, సీరియల్ చేసుకునేవాడిని.
ఆహా.
చూసి దాంట్లో విలన్గా ఓకే సెలెక్ట్ అయ్యాం. సెలెక్ట్ అయ్యి వెళ్ళబోయే టైంకి ఆపేసి వద్దులే అందరూ బాంబే వాళ్ళతో పోతామని ఆపేశారు. అక్కడ మిరాక్ అనే రైటర్ ఉన్నాడు. ఆయన చూసి తర్వాత ఆయన సొంతగా ఒక సినిమా చేసుకుంటా నన్ను పిలిచాడు తిరుపతిలో. అది సూపర్ డూపర్ హిట్ అని సినిమా, అది బయటకు రాలేదు. దాంట్లో ఒక క్యారెక్టర్ ఇచ్చాడు. ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత అది ఎడిటింగ్ జరుగుతుంటే పూరి గారి దగ్గర ఆటో జానీ అనే ఒక అతను ఉండేవాడు, శ్రీధర్.
ఆటో జానీ.
ఏంది శ్రీధర్ అనమాట అతని పేరు, అసోసియేట్ డైరెక్టర్. ఆయన మిరాకిల్ అందరూ ఫ్రెండ్స్.
ఆహా.
ఎడిటింగ్ జరుగుతుంటే ఇతను ఎవడు బలగుండాడు అంటే ajay ghosh అని మన పెద్ద బాస్ దగ్గర చేయాల్సింది మిస్ అయ్యాడు, ఇతను కావాలి బా బాసుకు చూపించాలని ఆయన తీసుకెళ్ళి చూపించారు. ఆయన ఒక ఒక విలన్ కోసం చూస్తున్నాడు పూరి గారు. అప్పుడు పోయి చూపించి ఫోటోలు గీటలు తీసి పిలిపించాడు. పిలిపించి
సెలెక్టెడ్.
ఆయన ఒక అద్భుతమైన మనిషి పూరి గారు. నేను పనిచేసిన వాళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన మనుషులు. నా అదృష్టం అమ్మాయి ఒక రకంగా.
అంటే మీ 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 దగ్గర అది నేర్చుకోవాలనే తపన కానీ, లేకపోతే నా నాకు ఇది ఉన్నది అనే క్యూరియాసిటీ మీకు ఉన్నది కాబట్టి అని చెప్పి మీకు కలిసిన వాళ్ళందరూ మంచోళ్ళలాగా మీకు మీకు అనిపించింది.
అంటే ప్రతి మనిషి నువ్వు సైన్స్ అనుకో, దైవికం అనుకో, ఏమనుకో, ఒక ఆరా ఉంటుంది, ఒక గ్లో ఉంటా గ్లో అంటారు చూసావా.
ఆరా. అవును అవును.
ఓ మనిషిని చూసిన తర్వాత మనకు తెలుస్తుంటుంది, ఏంది ఈ పిల్ల పర్లేదు, ఈ ఉంది పిల్ల దగ్గర విషయం ఉంది అనే ఒక అంటే తెలిసిపోయింది. అదే డమ్మీ ఏం కాదు, ఓరక మేకప్ వేసుకుని వచ్చింది అని అనుకుని తెలిసిపోయింది మనకి. అట్లా నేను పనిచేసిన డైరెక్టర్లు అందరూ కూడా నన్ను ఏదో ఉంది వీడి దగ్గర అని చెప్పి దాన్ని బయటికి తీయడానికి ప్రయత్నం చేశారు.
బయటికి తీయడానికి ప్రయత్నం చేశారు.
ఆ బయటికి తీసే క్రమంలో వాళ్ళు ప్రయత్నం చేయకముందే నేను చేసేది ఏ విషయం.
వాళ్ళ వాళ్ళ ముందు మంచి పర్ఫామ్ చేసేటోళ్ళు అనుకుంటా.
సో వాళ్ళు నన్ను బాగా చేశారు.